రేపు రాత్రి 12 గంటల తర్వాత మిథున రాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. అఖండ రాజయోగం, మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. మార్చి నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మిథున రాశికి కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. వీరు కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు వయసులో చిన్నవారి వలె కనిపించరు. పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో పూర్తి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. శ్రమతో కూడిన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఒక వార్త మీకు కొంచెం బాధను కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవడం చాలా మంచిది. ముఖ్యమైన వ్యవహారాలలో కాస్తంత జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటే మేలు. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం చాలా మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అందరి నుండి కూడా మద్దతు అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారికి శనిదేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే వీరిపైన ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. కొత్త ఏడాది మీకు మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ సమయంలో mithuna rasi వారికి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సమయానుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహువు విధిస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబ సమస్యలకు పూర్తి పరిష్కారం కూడా ఈ సమయంలో ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా పూర్తిగా పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల వైపు నుండి కూడా అనేకమైనటువంటి సమస్యలు ఈ సమయంలో పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితుల ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. పెద్దగా ఆర్థికంగా మీరు గడించలేకపోయినప్పటికీ కూడా సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. మీ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది కూడా. ఈ రాశి వారు 2025లో కెరియర్ పరంగా మొదటి 6 నెలల పాటుగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాలి. ఈ సమయంలో మీరు అనేకమైన సవాళ్లను ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంతకాలం అదనపు ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు, మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ యొక్క సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యారంగంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పట్ల పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, కోరికను పెంచే బాధ్యత అనేది తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్త పడాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది ప్రారంభం నుండే మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి సమయం శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మార్చి నెల తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే మీరు అన్ని పనులు కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మొదటి 6 నెలల పాటుగా ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడి అనేది లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా కూడా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి 6 నెలల పాటుగా మీరు శుభ ఫలితాలు అనేవి పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారి కొత్త ఏడాది వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. ఈ రాశి వారు ఇలా చేయడం ద్వారా వీరికి అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.